హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. గోంగూర చూడండి, చాలా అంటే చాలా మొలిసిపోయింది. సో దాన్ని ఏం చేయాలి అని ఆలోచిస్తే, సో నిల్వ పచ్చడి పెట్టేద్దామని నిల్వ పచ్చడి కోసం ఈ గోంగూర మొత్తం తెంపేస్తున్నాను అండి, మొత్తం తీసేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు వచ్చేది వర్షాకాలం కాబట్టి అలాగే ఉంటే దానికి ఒకటి తెల్లది బూజులాగా వచ్చేస్తుంది. సో పురుగు కూడా ఎక్కువ వస్తుంది ఎక్కువ రోజులు ఉంచుకుంటే. అందుకని కొన్ని కొన్ని మిగిల్చి మిగతావన్నీ తీసేసాను. దా చాలా వరకు అన్నీ తీసేసి ఇప్పుడు దీన్ని ఒలిచి కడిగి పట్టేసుకుందాం అనమాట. సో మా వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు నాకు. సో వాళ్ళతో పాటు నేను అనమాట. దాదాపు వాళ్ళే చేస్తారు, ఒకటి రెండు అలా నేను తీసాను. కానీ మొత్తం అక్కడక్కడ దానికి పడుతుంది చూడండి మందారం చెట్టుకు తెల్లది. సో అలా ఒక్కటికో రెండుకో చెట్లు ఉన్నాయి, అవి చూసుకుంటూ నిదానంగా తీసేయాలి. ఈ వర్షాకాలంలో చాలా పురుగు వచ్చేస్తుంది ఆకుకూరకు. సో అలా రాకుండా ఉండాలంటే పెద్దగా అయ్యే కొద్దీ సో చూసుకుంటూ వాటిని తీసేస్తూ ఉండాలన్నమాట. లేదా ఆకులు తెంపుకున్నా సరిపోతుంది. సో నాకేంటంటే మొత్తం చాలా ఉంది కదా, అందుకని ఈరోజు నిల్వ పచ్చడి పడదామని బాగా కడిగేసి దాన్ని ఆరబెట్టేసుకుంటున్నాను అండి. రోజంతా ఆరబెట్టుకున్నాను, ఎందుకంటే కొంచెం తడి ఉన్నా సరే అది బయట పట్టేస్తే మనం చేసిందంతా వేస్ట్ అయిపోతుంది అనమాట. నేను ఈ గోంగూరని కడిగి వన్ డే మొత్తం ఆరబెట్టానండి. ఎందుకంటే అందులోనూ వర్షం పడుతుందిగా, అంత తేలికై మారలేదు. సో ఫ్యాన్ కింద ఒకరోజు, నీడలో ఒకరోజు ఆనపెట్ ఆరబెట్టాను. నీడలో అంటే మార్నింగ్ అలా ఆరబెట్టాను. సో నైట్ అంతా ఫ్యాన్ కింద పెట్టేశాను అనమాట. సో అలా బాగా ఎలాంటి తడి లేకుండా ఆరబెట్టి పెట్టిన దాన్ని ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్దాం. ఫస్ట్ అయితే బండి తీసుకొని దాంట్లో కొన్ని ధనియాలు తీసుకున్నాండి. పెద్ద టేబుల్ స్పూన్ అన్ని ధనియాలు, ఒక అర టేబుల్ స్పూను జీలకర్ర, తర్వాత పావు టీ స్పూన్ మెంతులు. సో అంతే, అవన్నీ మూడు వేయించేసుకోవాలి దూరగా. సో ఇందులో అయితే నేను ఎలాంటి నూనె వేయట్లేదు, నూనె వేయకుండా అలా దూరగా వేయించేసుకొని పక్కకు తీసుకోవడమే. ఇప్పుడైతే నేను నూనె పోస్తున్నాను అండి. అది కూడా నేను ఆ బుడల నూనె తీసుకున్నాను, అదే పల్లి నూనె అంటారు కదా. సో ఆ నూనె తీసుకొని అందులో వేసి ఇప్పుడు మనం వాటికి కావాల్సినటువంటి మిరపకాయలు, నేనైతే చాలా తీసుకున్నాను కదా గోంగూర. సో నేను ఏది కొలిసి వేయట్లేదండి, సో అందాజుగా వేస్తున్నాను. నాకు కొలిసి వేస్తే ఎందుకు అప్పుడప్పుడు చెడిపోతుంటుంది అది గోంగూర విషయంలో. అందుకని నేను బాగా ఆ మిరపకాయలు ఇవి కారంగా ఉంటాయి, అవి కర్నూలు మిర్చి కాబట్టి కారంగా ఉంటాయి, అయినా కూడా సరిపోదనిపించింది నాకు. సో ఆ గోంగూర ఏమో పుల్లగా ఉంటుంది, అది పట్నం గోంగూర అంటారనమాట. సో మామూలు మన గోంగూర అయితే అంత పుల్లగా ఉండదు, పైగా మనం కొంచెం ఇందులో మిరపకాయలు తగ్గించి వేసుకుంటే సరిపోతుంది. అది కూడా అది పల్లెటూరు గోంగూర అంటారు కదా, సో మన గోంగూర, సో వాటిలో అనమాట. దీనికి మాత్రం మిరపకాయలు చాలా వేసుకోవాలి. నేనైతే దాదాపు ఒక పావు కిలో అన్ని మిరపకాయలు తీసుకుని ఉంటాను. సో వాటికి తగిన అంటే గోంగూరకు తగినంత మిరపకాయలు తీసుకొని వాటిని కొంచెం నూనె వేసుకుంటూ దూరగా వేయించి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. అవి చల్లారే లోపు మనం ఇది గోంగూర ఉంది కదా, చూడండి ఎక్కడ తడి లేదు. నాకు దాదాపు వన్ డే పట్టింది. ఒక నైట్ అలాగే ఒక మార్నింగ్, నైట్ అంతా ఫ్యాన్ కింద, ఇంకొక నైట్ మార్నింగ్ అంతా నీడలో ఆరబెట్టాను అనమాట. కొంచెం కొంచెం నూనె వేసుకుంటూ, అది కూడా నేను చెప్పాను కదా బుడ్డ నూనె తీసుకురాని, ఆ బుడ్డల నూనె వేసుకుంటూ దోరగా వేయిస్తూ ఉన్నాను అనమాట. ఎక్కువగా మళ్ళీ కుక్ చేయలేదు. ఎక్కువగా కుక్ చేస్తే అది నల్లగా అవుతుంది అనమాట. అందుకని అది జస్ట్ మగ్గేంత వరకు మగ్గేంత వరకు ఉంచుకొని కలుపుతూ ఉండాలి, మరీ అడుగంటిపోతుంది. లేదంటే కొంచెం నూనె ఎక్కువ వేసుకోవచ్చు. మరీ నూనె ఎక్కువ వేస్తే కూడా బాగుండదు. కావాలంటే మనం మళ్ళీ తాలింపులో ఇంకొంచెం ఎక్కువ కలుపుకోవచ్చు అనమాట. జస్ట్ అది మగ్గేంత వరకు వేసుకొని కలుపుతూ ఉంటే సరిపోతుంది. నాకు ఒకసారికి సరిపోలేదండి, రెండు సార్లు కూడా, అది కూడా మూడు నాలుగు సార్లు కలిపి కలిపి వేసుకుంటూ ఉన్నాను. బాండి చిన్నది, ఆకుకూర పెద్దది కాబట్టి రెండు మూడు సార్లు అలా వేయించుకుంటూ కలుపుతూ కొంచెం కొంచెం నూనె యాడ్ చేసుకుంటూ ఉన్నాను. చూడండి మీకు నూనె సరిపోలేదు అని తెలిసిపోతుంది ఆటోమేటిక్గా. సరిపోకపోతే ఏమవుతుందంటే కింద అడగంటి పోతూ ఉంటుంది. సో చూసుకొని కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకుంటూ ఉండండి. ఈ గోంగూర నాకైతే మహా అంటే రెండు మూడు నెలలు వస్తుంది, అంతకంటే ఎక్కువ రాదు. ఇది గ్యారంటీగా నాకు ఫ్రిడ్జ్లో పెడితే మాత్రం వన్ ఇయర్ పైగానే వస్తుంది. సో ఫ్రిడ్జ్లో పెట్టకుండా నేను ఎప్పుడు చూడలేదు, నేను ఎప్పుడు బయటనే పెడతాను. చేసినా కూడా ఎక్కువ మొత్తం చేసినా సరే అది బయటనే పెట్టేస్తాను, ఎలాంటి పాడవదు. తడి ఉంటే కంపల్సరీ పాడైపోతుంది. మనం నేను గ్రైండర్లో వేసుకుంటున్నాను, గ్రైండర్లో కూడా బాగా తడి ఆరిపోయి ఎలాంటి చుక్క వాటర్ కూడా లేకుండా చూసుకొని నేను గ్రైండర్లో వేసుకున్నాను. సో మనకు మిక్సీలో వేసుకొని కూడా గ్రైండర్లో వేసుకుంటే ఇంకొంచెం మెత్తగా వస్తుందండి. సో నాకు మెత్తగా అక్కర్లేదు, కొంచెం కొంచెం అన్నా అది కొంచెం గోంగూర అవి తెలియాలి కదా, మరి పేస్ట్ లాగా అయిపోతే కూడా బాగుంటుందని నేను గ్రైండర్లో వేసుకున్నాను. అందులోనూ నాకు మిక్సీ జార్ కూడా పాడైంది. సో అంతగా మిక్సీ పట్టదేమో అనుకున్నాను. అది చిన్న మిక్సీ జారు, పైగా ఇంత ఎక్కువగా ఉంది కాబట్టి నేను ఇందులో వేసేసాను అనమాట. చూడండి ఎక్కడ నా చేయి కూడా తడి లేకుండా చూసుకొని వేసుకున్నాను. నేను గోంగూర వేసేటప్పుడు అది వీడియో స్కిప్ అయిందండి, కానీ గోంగూర వేసేసాను. అది మెత్తగా అయిన తర్వాత గోంగూర వేసి అది బాగా మెత్తగా అయ్యేంత వరకు ఉంచుకొని తీసేసాను అనమాట. తర్వాత అదే గిన్నెలోకి తీసుకొని తర్వాత మనం ఇందాక ఏ బాండిలో మనం వేయించుకున్నామో అదే బాండిలో కొంచెం తాలింపు గింజలు వేసి తర్వాత తాలింపు అంతా చల్లగా అయిన తర్వాత ఇంగు కూడా వేసానండి. నేను వెల్లుల్లిపాయలు వేయలేదు, మీరు కావాలంటే వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకోవచ్చు.
కాకపోతే నాకు వెల్లుల్లిపాయలు అవైలబుల్‌గా లేవు, ఇంట్లో అయిపోయినాయి అనమాట. సో మళ్ళీ మార్కెట్కి వెళ్ళి ఒలిచి అవి వేసే బదులు నేను ఇంగువ వేసుకోవచ్చు కదా. సో ఇంగువ వేసినా కూడా సేమ్ టేస్ట్ ఉంటుంది, ఎక్కడ టేస్ట్ చేంజ్ కాదనమాట. అంతే అండి. సో మొత్తం చల్లగా అయిన తర్వాత ఎత్తి పెట్టేసుకుంటే దాదాపు వన్ ఇయర్ పాటు నిలువ ఉంటుంది. సో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే మీ friends and family members group కూడా నా ఛానల్ షేర్ చేయండి. సో చాలా చాలా టేస్ట్ అయినటువంటి, అలాగే ఎంతో నాకైతే చాలా ఇష్టం, మీకు కూడా ఇష్టమైతే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి, అలాగే షేర్ చేయండి.